అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ చలికాలంలో అర్ధరాత్రి వంటలు. రామాపురం ఊరంతా చలికి వణికిపోతూ గాఢ నిద్రలో ఉంది. అర్ధరాత్రి దాటినా రామారావింట్లో మాత్రం ఇంకా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. రామారావు చలికి తట్టుకోలేక హాల్లో అటు ఇటూ పచార్లు చేస్తూ తనకు తానే గొణుక్కుంటున్నాడు. అబ్బా, ఈ చలేంట్రా బాబు, ఎముకలు కొరికి బారేస్తుంది. దుప్పటి కప్పుకుంటే చెమట, తీస్తేనేమో చలి. అసలు ఈ వాతావరణానికి ఏమైంది? మనిషిని బతకనిచ్చేలా లేదు. దీనికి తోడు కడుపులో యాకలి గోలొకటి. అప్పుడే గొంతు సవరించుకుంటూ వంటింటి వైపు చూస్తూ, సాయంత్రం ఆ పెసరట్టుప్మా తిన్నప్పుడు బానే ఉంది, కానీ ఇప్పుడు ఆకలితో ప్రాణం పోతుంది. ఎవరైనా వేడివేడిగా మిర్చి బజ్జీలేసిస్తే ఎంత బావుండో. అప్పుడే సూర్యకాంతం గది తలుపులు తెరుచుకున్న శబ్దం వినిపించింది. రామారావు ఉలిక్కిపడి గోడకున్న ఫోటోని చూస్తున్నట్టు నటించటం మొదలుపెట్టాడు. సూర్యకాంతం నిద్రమత్తులో కళ్ళు నులుముకుంటూ బయటకొచ్చింది.
ఎవరండి అది? ఈ అర్ధరాత్రి పూట దొంగల్లాగా సవడేంటి? హాల్లో ఎవరు తిరుగుతున్నట్టు కాళ్ళ చప్పుడు వినిపిస్తాంది.
నేనేలే కాంతం, దొంగలెవరు కాదులే, నీ భర్తని.
మీరా? ఈ టైంలో ఎక్కడేం చేస్తున్నారు? టైం ఎంతైందో చూసారా? 1 గంట అవుతుంది. దెయ్యాలు తిరిగే వేళ ఇది.
నిద్ర రాకేగా ఇలా తిరుగుతున్నాను. అయినా దెయ్యాలకి చలేయదు, నాకేస్తుంది. ఈ చలికి తోడు ఆకలి కూడా వేస్తుంది.
ఏంటి ఆకలా? సాయంత్రం 6 పెసరట్లు తిన్నారుగా, అప్పుడే ఆకలి ఎట్టయ్యత్తది? మీ కడుపులో ఏమైనా రాక్షసుడు దాక్కున్నాడా ఏంటి?
6 పెసరట్లు తిన్నా నిజమే, కానీ ఈ చలికి అవెప్పుడో ఆవిరైపోయినాయి. ఇప్పుడు ఏదైనా వేడివేడిగా కారంగా తింటే బాగుండనిపిస్తుంది. ప్లీజ్ కాంతం, ఏదో ఒకటి చేసి పెట్టవా?
ఓహో, ఇప్పుడు మీకు వంట కావాలా? నేను పొద్దున్నే లేచి చాకిరీ చేసి ఇప్పుడే కాస్త నడుం వాల్చాను. వంటింట్లో సామాన్లన్నీ సర్దేశా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి గిన్నెలు తీసి వంట చేసే ఓపిక నాకు లేదు బాబు. కావాలంటే ఆ కొండలో నీళ్లున్నాయి, తాగి పడుకోండి.
నీళ్లు తాగితే ఆకలి చేస్తుందా కాంతం? ఇంకాస్త ఎక్కువ అవుద్ది గాని నువ్వు కాస్త మనసు పెడితే ఓ 2 నిమిషాల్లో మ్యాగీ లాంటిది ఏదైనా చేసి నాకిచ్చేయగలవు తెలుసా?
మ్యాగీనా? అదెక్కడదండి, మన ఇంట్లో అసలు ఉందా? అయినా రాత్రిపూట నా మీద ప్రేమ ఒలకబోయకండి, నాకు ఓపిక లేదు, నేను చెయ్యనంతే.
వీళ్ళిద్దరి మధ్య గొడవ విని పక్క గదిలో నుంచి రాజేష్ నిద్రలేచి అక్కడికొచ్చాడు. అమ్మా, నాన్నా, ఏంటి గొడవ? అర్ధరాత్రిపూట మీ సీరియల్ ఇంకా అవలేదా? పక్కింటాళ్ళు లేచొస్తారిప్పుడు. చూడు రాజేషు, మీ అమ్మనడుగా మాట. కట్టుకున్న భర్త ఆకలితో చేస్తుంటే కనీసం ఇంత అన్నం ముద్ద పెట్టమంటే కసురుకుంటుంది. ఇదేనా సంస్కారం?
మొదలెట్టారా సంస్కారం గురించి మీరే చెప్పాలి మరి. కొడుకు ముందు నా మీద నిందలేయడం కాదు, సమయం సందర్భం ఉండాలిగా.
నాన్నగారు, నిజం చెప్పాలంటే మీ గొడవ విని నాకు కూడా మెలకువ వచ్చింది. నాకు కాస్త ఆకలిగానే ఉంది. ఇందాక నుంచి కడుపులో గుడగుడలు మొదలయ్యాయి. జొమాటోలో చూద్దామంటే ఈ టైంలో మన ఊరికి ఎవరొస్తారు?
భలే తండ్రి కొడుకులు తయారయ్యారు. మీ ఇద్దరికి ఇప్పుడు వండి పెట్టడానికి నేను రోబోను కాదు. వెళ్ళి బుద్ధిగా పడుకోండి. పొద్దున్న లేవగానే వేడి వేడి ఇడ్లీ వేస్తాను.
పొద్దున్న ఇడ్లీలు సరే, ఇప్పుడు ప్రాణం పోతుంది మరి. అప్పుడే అందరినీ ఆశ్చర్యపరుస్తూ కోమలి తన గదిలో నుంచి ఎంతో ఉత్సాహంగా బయటకొచ్చింది. ఆమె చేతిలో గరిట పట్టుకుని యుద్ధానికి సిద్ధమైన సైనికురాల్లా ఉంది.
అత్తమ్మా, మామయ్య గారు, ఆగండి ఆగండి, మీ కష్టాలు తీర్చడానికి నేనున్నాను.
నువ్వున్నావనే గదమ్మా కోమలి మా భయమంతా.
అసలే అర్ధరాత్రి, నువ్వు వంటింట్లోకి వెళ్తే ఆ గిన్నెల సౌండ్కి ఊరంతా లేసుద్ది. దయచేసి వెళ్ళి పడుకో తల్లి. ఛ, మీరెప్పుడు నన్ను తక్కువ అంచనా వేస్తారత్తమ్మా. ఈ మధ్య నేను ఆన్లైన్లో ఒక వైరల్ వీడియో చూశాను. దాని పేరు అగ్నిపర్వతం స్పెషల్ మసాలా. ఆ వంట ఒక్క ముద్ద తిన్నారంటే చాలు, చలి భయపడి పారిపోతుందంట. మన శరీరంలో హీటర్ ఆన్ చేసినట్టు వేడి పుడుతుందంట.
హీటరా లేక మంట? మొన్న నువ్వు చేసిన టీ తాగి నా గొంతు 2 రోజులు మండింది.
అది అల్లం ఎక్కువైందిలేండి రాజేష్ గారు. ఈసారి పక్కా కొలతలతో చేస్తాను. మామయ్య గారు, మీకు ఆకలిగా ఉందన్నారు కదా, కేవలం 10 నిమిషాలు ఇవ్వండి, అద్భుతం చేసి చూపిస్తాను.
అద్భుతం సంగతి తర్వాత, ముందేదో ఒకటి తినడానికి పెట్టి తల్లి. ఆకలితో పేగులు మెలికలు తిరుగుతున్నాయి.
యావండి, మీకేమైనా మతిపోయిందా? దీని చేతి వంట తిని హాస్పిటల్ పాలవడానికి సిద్ధంగా ఉన్నారా?
ఇప్పుడు ఆకలితో చావటం కన్నా కోమలి వంట తిని చావడమే బెటర్ కాంతం. కానివ్వమ్మ కోమలి నువ్వు.
Thank you మావయ్య. రాజేష్ రా, నాకు హెల్ప్ చేద్దు గాని.
నేనా? నన్ను వదిలే కోమలి, నేను నీ ప్రయోగశాలలో ఎలుకని కాలేను
రా అని చెప్తున్నాను కదా, ఒక గొప్ప షెఫ్కి అసిస్టెంట్గా ఉండడం నీ అదృష్టం
అని కోమలి బలవంతంగా రాజేష్ని వంటింట్లోకి లాక్కెళ్ళింది. సూర్యకాంతం, రామారావు హాల్లో సోఫాలో కూర్చుని టెన్షన్గా వంటింటి వైపు చూస్తున్నారు. వంటింట్లో నుంచి పాత్రల చప్పుడు మొదలైంది.
రాజేష్, ఆ డబ్బా ఇవ్వు. కాదు కాదు కాదు, ఆ పక్కనున్న ఎర్ర డబ్బా.
ఇదా? ఇది కారప్పొడి కదా కోమలి, ఎంతేస్తున్నావు? స్పూన్తో వేయాలి గాని అలా గుప్పిడి వేస్తున్నావేంటి?
నీకేం తెలీదు రాజేష్, ఇది చలికాలం స్పెషల్. ఆ చెఫ్ వీడియోలో చెప్పాడు నాకు, కారం ఎంతుంటే చలి అంత పారిపోతుంది అని. ఇంకా ఆ మిరియాల పొడి కూడా ఇవ్వు.
ఏంటి మిరియాల పొడి కూడానా? ఇప్పటికీ అది ఎర్రగా ఉంది, ఇది కూడా వేస్తే తినగలమా అసలు?
స్పైసీగా ఉంటేనే మజా. ఆ ధనియాల పొడి, గరం మసాలా అన్నీ ఇవ్వు, ఏది వదలొద్దు.
అమ్మో, నువ్వు వంట చేస్తున్నావా లేక ఏదైనా బాంబు తయారు చేస్తున్నావా? ఆ వాసన చూడు ఎంత ఘాటుగా వస్తుందో. హాల్లో కూర్చున్న రామారావు, సూర్యకాంతం ముక్కులు ఎగబీల్చారు. ఏమే కాంతం, ఏదో ఘాటు వాసన వస్తున్నట్టుంది, ముక్కు పుటాలు అదిరిపోతున్నాయి. అమ్మో తుమ్మొస్తుంది. అక్షయ్
చూశారా, మొదలైంది అప్పుడే. ఆ పిల్ల ఏం గలుపుతుందో ఏంటో. అసలే మీకు గ్యాస్ ట్రబులు.
ఆకలి ముందు గ్యాస్ ట్రబుల్ చిన్న విషయం లేక అంతం, కాని వాసన మాత్రం అదిరిపోతుంది. కోమలి ప్లీజ్ ఆపు, నా కళ్ళు మండుతున్నాయి. నువ్విందులో కారం వేసావా లేక కారం తోట దంచేసావా?
నువ్వు సైలెంట్గా ఉండు రాజేష్, వంట పూర్తయింది కదా, ప్లేట్ తీ.
కాసేపటికి కోమలి, రాజేష్ రెండు ప్లేట్లతో చేతిలో నీళ్ల బాటిళ్లతో బయటకొచ్చారు. రాజేష్ కళ్ళు ఎర్రగా ఉన్నాయి. కోమలి మాత్రం యుద్ధం గెలిచిన వీరవనితలా నవ్వుతుంది.
ఇదిగోండి అగ్నిపర్వతం స్పెషల్ మసాలా, వేడివేడిగా తీసుకోండి. దీని వాసనకి ఆకలి డబుల్ అవుతుంది. వాసన చూస్తే ఆకలి సంగతి దేవుడు ఎరుగమ్మా, ప్రాణం పోయేలాగా ఉంది. ఏంటి కోమలి ఇది, రంగు సుత్తిని భయం వేస్తుంది. రుచి చూడండి అత్తమ్మా. మామయ్య గారు మీరు మొదలు పెట్టేయండి, మీకోసమే స్పెషల్గా చేశాను.
రామారావు ప్లేట్ అందుకొని వణుకుతున్న చేతులతో ఒక పెద్ద ముద్ద తీసుకున్నాడు. జై శ్రీరామ్, ఏదేవైనా గానివ్వు అంటూ నోట్లో పెట్టుకున్నాడు. మొదటి 2 సెకండ్లు నిశ్శబ్దం. రామారావు నవ్వులుతున్నాడు. కోమలి ఆశగా చూస్తుంది. సూర్యకాంతం భయంగా చూస్తుంది. హఠాత్తుగా రామారావు కళ్ళు పెద్దవయ్యాయి. అమ్మ బాబోయ్, అమ్మో అమ్మ, నీళ్లు నీళ్లు అంటూ అరుస్తూ కుర్చీలో నుంచి లేచాడు రామారావు. నానా ఇదిగో బాటిల్ అని బాటిల్ అందించాడు. కాంతం, నా నాలుక కాలిపోతుందే, ఏంటమ్మా ఇది, నోట్లో అగ్నిగుండం పేలినట్టుంది. కోమలి, ఇందులో కారం వేసావా లేక నిప్పులు పోసావా
అయ్యో ఏవండి, ఏమైంది కోమలి, ఏం చేశావే?
అంటూ తను కూడా చిన్న ముక్క నోట్లో వేసుకుంది. వెంటనే సూర్యకాంతం మొహం కూడా ఎర్రగా మారిపోయింది.
ఓ నీ దొంపదేగా, అమ్మా నా గొంతు పోయింది. ఇది మనిషి తినేదేనా, వేషం అలాగుంది. అదే కదత్తమ్మా మ్యాజిక్. చలికాలంలో ఇలా కారంగా తింటేనే ఒంట్లో వేడి పుడుతుంది. చూడండి, మామయ్య గారికి ఇందాక చలి వణుకు పుట్టింది, ఇప్పుడేమో చెమటలు పడుతున్నాయి. అంటే నా ప్రయోగం సక్సెస్ అయినట్టే కదా.
నా ప్రాణం పోతంటే నీ ప్రయోగం సక్సెస్ అంటావేంటి? బాబోయ్, కడుపులో మంట మొదలైంది. నాకు పంచదార డబ్బా కావాల్సిందే. నాకు ముందే తెలిసి ఇలా జరుగుతుందని, అందుకే నేను తినకుండా తెలివిగా తప్పించుకున్నాను.
నీ తెలివి తాగలయ్యా, అంత నిద్ర పోగొట్టు. ఇల్లంతా ఘాటు వాసన. ఇప్పుడు కిటికీలు తెరిస్తే చలి, మూస్తే ఘాటు. మాకు మంచి శిక్ష వేసావు. మీకెప్పుడు నా మీద కంప్లైంట్లే. నేనెంత సైంటిఫిక్గా ఆలోచించి వండాను. సరేలే, రేపుదయం ఇదే మిగిలిన వంటని టిఫిన్లో పెడతాను.
వద్దు బాబోయ్, ఇంకోసారి ఆ వంట వద్దు, ఇంకేమీ వద్దు తల్లి. ఈ రాత్రికిట్టా నీళ్ళు తాగి బతికేస్తా. అందరూ వెళ్ళి పడుకోండి.
పదండి, ఇంకెప్పుడు అర్ధరాత్రి వంటలంటే మాత్రం ఒప్పుకోను. కోమలి, ఆ గిన్నెలు రేపు నువ్వే దోముకో.
ఏంటో నా టాలెంట్ ఎవరికీ అర్థం కాదు
అంటూ కోమలి గర్వంగా భుజమెగరేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామారావు ఇంకా నోట్లో గాలి పీల్చుకుంటూ అమ్మా అమ్మా అంటూ గదిలోకి వెళ్ళిపోతాడు. ఇలాగే మీ ఇంట్లో కూడా ఎవరైనా వెరైటీ వంటకాలతో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే వెంటనే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. పేదింటి అమ్మాయి రెండో భాగం ముగిసినప్పటి నుండి 2 వారాలు గడిచాయి. ఇల్లంతా ప్రశాంతంగా ఉంది. కోమలి ఇప్పుడు నిజంగా ఆ ఇంటికి పెద్ద కోడలు. అత్తగారు సూర్యకాంతం ఆమెకు అన్ని బాధ్యతలు అప్పగించారు. కోమలి కాళ్లకు ఆ వెండి మెట్టెలు ధరించి తెల్లవారుజాము నుండి రాత్రి వరకు ఇంటి పనులన్నీ చిరునవ్వుతో చేస్తుంది. సూర్యకాంతం కూడా కోమలిని బంగారం రత్నమని పొగుడుతూ ఆమెను పూర్తిగా తన ఆధీనంలోకి తెచ్చుకుంటుంది.
అత్తయ్యగారు ఎంత మంచివారు, నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు. ఆ వరలక్ష్మి అత్తయ్య అన్న మాటలకి ఎంత గట్టిగా బుద్ధి చెప్పారో. నా అదృష్టం ఇలాంటి అత్తగారు దొరకడం.
అప్పుడే హాల్లో ఫోన్ రింగ్ అయింది. సూర్యకాంతం ఫోన్ లిఫ్ట్ చేసింది. ఆమె ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది.
హలో సురేష్ నాయనా, ఎట్టా ఉన్నావురా? పరీక్షలైపోయాయా? ఏంటి నిజంగానా? ఈరోజే వస్తున్నావా? సాయంత్రం బస్సు ఎక్కేస్తున్నావా? అద్భుతంరా నాయనా, రా, నీకోసం ఎదురు చూస్తున్నాను. ఇక్కడ నీకొక పెద్ద శుభవార్తుంది. సరే మరి, జాగ్రత్తగా రా.
సూర్యకాంతం ఫోన్ పెట్టేసింది. ఆమె ముఖంలో ఆనందం, కాని కళ్ళలో ఏదో తెలియని కుట్రపూరితమైన మెరుపు. అప్పుడే కోమలి కాఫీ తీసుకొని వచ్చింది.
అత్తయ్యగారు కాఫీ. ఎవరండి ఫోన్లో? సురేష్ గారా? మీ చిన్న కొడుకా? అవును కోమలి, మా సురేష్ గాడు వస్తున్నాడు. ఆడి చదువు పూర్తయిపోయింది, ఇక వాడికి ఒక దారి చూపించాలి. అవునా, చాలా సంతోషం అత్తయ్య. మరిదిగారు వస్తున్నారంటే ఇంట్లో పండుగే. నేను ఆయనకి ఇష్టమైనవన్నీ చేసి పెడతాను. ఆయనకి ఏమి ఇష్టమో చెప్పండి. అవన్నీ తర్వాతలే, ముందు ఈ రోజు నుండి వంటగదిలో కొంచెం పద్ధతులు మార్చు. వాడు పట్నం నుండి వస్తున్నాడు, వాడికి ఈ పల్లెటూరు వంటకాలు నచ్చవు. అలాగే అత్తయ్య, కానీ గీనీ లేదు, నేను చెప్పింది చెయ్యి. ఇంకో విషయం, ఈ 2 వారాల్లో నువ్వు చాలా నేర్చుకున్నావు, కానీ ఇది చాలదు. పొద్దున్నే లేవడం, ఇల్లు శుభ్రం చేయడం, వంట చేయడం, ఇవన్నీ పెద్ద కోడలుగా నీ బాధ్యతలు. సురేష్ వచ్చాక ఇంట్లో సందడి పెరుగుద్ది, బాధ్యతలు కూడా పెరుగుతాయి. ఏ లోటు రాకూడదు. తప్పకుండా అత్తయ్య, ఏ లోటు రానివ్వను. మీరు నా మీద పెట్టుకునే నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. ఆ నమ్మకంతోనే కదా ఇదంతా చేస్తున్నాను. సరే సరే, వెళ్ళి పనిచూడు.
కోమలి వంటగదిలోకి వెళ్ళింది. అత్తగారి గొంతులో ఆ పాత కఠినత్వం మళ్లీ ఎందుకొచ్చిందో ఆమెకు అర్థం కాలేదు. ఓ 2 రోజుల తర్వాత సాయంత్రం వరండా ముందు ఒక రిక్షా ఆగింది. కాని అందులో నుంచి దిగింది సురేష్ కాదు, పక్కింటి శారద, సూర్యకాంతం చెల్లెలు వరలక్ష్మి.
అత్త, అత్తయ్య గారు, వీళ్ళు.
కోమలి భయపడింది.
పోయినసారి వరలక్ష్మిని అత్తగారు అవమానించి పంపించారు కదా, మళ్లీ ఎందుకొచ్చారని ఆమె ఆశ్చర్యపోయింది. కాని సూర్యకాంతం హాల్లో నుంచి నవ్వుతూ బయటికి రావటం చూసి కోమలి నిశ్చేష్టురాలైంది.
రా శారదా, రా వరలక్ష్మి, మీకోసం ఎదురు చూస్తున్నాను. రండి, లోపలికి రండి. చూసావాక, నువ్వు రమ్మనగానే వచ్చేశాను. ఏదో ముఖ్యమైన విషయం అన్నావంట సూర్యకాంతం. కోమలి, ఏం చూస్తున్నావు? వాళ్ళని కొత్త వాళ్ళ? లోపలికి వెళ్ళి మంచి పానకం గారెలు తీసుకురా, త్వరగా వెళ్ళు. గారెలే అత్తయ్య? ఇప్పుడు ఏంటి ఎదురు సమాధానం చెప్తున్నావా? పొద్దున్నే చెప్పానుగా ఈరోజు ఇంట్లో సందడిగా ఉంటదని. కనీసం పిండి రుబ్బి సిద్ధంగా పెట్టుకోవాలని తెలీదు? పెద్ద కోళ్ళవయ్యో, కానీ తెలివి మాత్రం రాలేదు. ఎల్లు, ఉన్న దాంట్లోనే ఏదో ఒకటి త్వరగా చేసుకొనిరా, నా పరువు తీబాక.
కోమలి కళ్ళల్లో నీళ్లతో వంటగదిలోకి పరిగెత్తింది. ఇది కలా నిజమా? తనని పొగిడిన అత్తగారేనా ఇప్పుడు నలుగురిలో ఇలా మాట్లాడుతుంది? ఇక హాల్లో ముగ్గురు కూర్చుని గుసగుసలాడ్డం మొదలుపెట్టారు. కోమలికి వాళ్ల మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి.
ఏంటే సూర్యకాంతం, ఆ రోజు నా ముందు కోడల్ని ఆకాశానికి ఎత్తేసో, ఈరోజు మళ్ళీ గద్దెస్తానో, ఏంటి నీ నాటకం? అవునక్క, నన్ను అంతలా అవమానించి పంపించావు, ఇప్పుడేమో ముఖ్యమైన పనని కబురు పంపావు, ఏంటి సంగతే? ఓ స్పెచ్చదానలారా, అప్పుడు నేను అట్ట నాటకం ఆడకపోతే ఈ పేదింటమ్మాయి నా మాట వినేదా? దాన్ని అదుపులో పెట్టలేకపోతే నా ప్లాన్ మొత్తం నాశనం అయ్యేది కదా. ప్లానా? ఏం ప్లాన్ అక్క? నా చిన్న కొడుకు సురేష్ వస్తున్నాడు. ఆడికి ఆ పట్నం జమీందారు గారి కూతురు ప్రియానిచ్చి పెళ్లి చేద్దామని ఎప్పటినుంచో అనుకుంటున్నాం కదా. ఆ సంబంధం నువ్వేగా తెచ్చావు. ప్రియా గొప్పింటమ్మాయి, అది ఇంట్లోకొత్తే కనీసం మంచినీళ్ళు కూడా ముట్టుకోదు. నిజమే, ఈ కాలం గొప్పింటి పిల్లలు అలాగే ఉన్నారు. అందుకే చిన్న కోళ్ళ పనిచేయనప్పుడు ఆ పనంతా చేయడానికి ఒకరు కావాలిగా. అందుకే ఈ పేదింటి కోమలిని తెచ్చా. దానికి పొగడ్తలు తప్ప ఆస్తి లేదు. అందుకే ప్రేమగా చూసుకున్నట్టు నటించాను, మెట్టెలిచ్చాను, పెద్ద కోళ్ళను పట్టం కట్టా. ఇప్పుడు చూడు, అత్తయ్య నా కోసం బతుకుతుందని నమ్మింది. అక్క, నువ్వు చాలా తెలివైన దానివే. అంటే ఆ గొప్పింటమ్మాయి ప్రియా ఇంట్లో మహారాణిలా బ్రతకడానికి ఈ పేదింటి అమ్మాయిని పని మనిషిగా తయారు చేస్తున్నావన్నమాట. పని మనిషిని కాదు, పెద్ద కోడలు ఆ పేరుతో పిలిస్తే చాలు, పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి వరకు చాకరీ చేసుద్ది. ఆ వెండి మెట్టెలు దానికి సంకెళ్ళని తెలీదులే. అది నా అధికారం అని మురిసిపోతుంది. ఇప్పుడు నా చిన్న కొడుకు ఆ ప్రియ హాయిగా పట్నంలో కాపురం పెట్టుకోవచ్చు, లేదా ఎక్కడే ఉండి రాణిలా బ్రతకొచ్చు. ఈ కోమలి వాళ్ళకి వాళ్ళ పిల్లలకు కూడా సేవ చేస్తానే ఉండాలి.
ఈ మాటలు విన్న కోమలి గుండె బద్దలైపోయింది. ఆమె చేతిలోని ట్రే జారి పెద్ద శబ్దంతో కింద పడింది. హాల్లోని ముగ్గురు ఒక్కసారిగా వంటగది వైపు చూశారు.
అయ్యో, అంత వినేసినట్టుందే. ఏంటి కోమలి, దొంగచాటుగా మాటలుంటున్నావా? చేతిలో ఉన్నవి కూడా పట్టుకోలేనంత అజాగ్రత్త. నువ్వు పెద్ద కోడలవని పొగిడితే నెతికెక్కి కూర్చున్నావా?
అత్తయ్య, ఇదంతా నిజమా? మీరు నా మీద చూపించిన ప్రేమ నాటకమా? ఆ మెట్టెలు, ఆ పొగడ్తలు అంతా నన్ను మోసం చేయడానికా? మోసం కాదు, తెలివి. పేదింటమ్మాయివి, నీకు తెలివి ఉండదనుకున్నాను, కానీ మాటలు వినే అంత తెలివుందే. అవును, అంత నాటకమే. నా చిన్న కోడలు హాయిగా బ్రతకాలి, నా కొడుకు సురేషు సంతోషంగా ఉండాలి. దానికోసం నువ్వు పెద్ద కోడలుగా ఉండి చాకిరీ చెయ్యాలి. ఇది నీ విధి. నోరు మూసుకొని నీ పని నువ్వు చేసుకో. అత్తయ్యగారు, ఇంత మోసం చేస్తారా? నేను మిమ్మల్ని నా తల్లి కంటే ఎక్కువగా నమ్మాను. ఆపురి సెంటిమెంట్లు. ఆ నమ్మకమే నిన్ను ఈ ఇంటికి కట్టిపడేస్తుంది. ఇప్పుడెళ్ళి పగిలిన గ్లాసులు తీసి కొత్తగా పానకం తీసుకురా, వరలక్ష్మి వాళ్ళు చూస్తున్నారు.
సూర్యకాంతం కోపంగా హాల్లోకి వెళ్లి కూర్చుంది. కోమలి అక్కడే ఆ పగిలిన గాజు ముక్కల మధ్య కుప్పకూలిపోయింది. సరిగ్గా అదే సమయానికి రాజేష్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు. ఏమైంది? ఏంటి శబ్దం? కోమలి, కోమలి, నువ్వక్కడ కింద కూర్చుని ఎందుకు ఏడుస్తున్నావు? ఆ గాజు ముక్కలేంటి? ఏమైందమ్మా?
ఏం చెప్పమంటున్నావురా రాజేషు, మీ పిన్ని వరలక్ష్మి వచ్చిందని మీ ఆవిడ కోపం వచ్చింది. నన్ను నానా మాటలు అంటుంది. మీ చెల్లెలికి ఎందుకు మర్యాదలు చేస్తున్నారని ట్రే విసిరు కొట్టిందిరా. చూడు నన్ను ఎంత అవమానించిందో. అబద్ధం అత్తయ్య, మీరంతా అబద్ధం చెప్తున్నారు. రాజేష్ గారు నమ్మకండి. అత్తయ్య గారు.
కోమలి, అమ్మతో మాట్లాడే పద్ధతి ఇదేనా? నిజం చెప్పు, ఏం జరిగింది? కోమలి కళ్ళల్లో నీళ్లొస్తున్నాయి. ఓవైపు ఆమెను నమ్మిన భర్త, మరోవైపు తల్లిలా ప్రేమించి ఇప్పుడు రాక్షసిలా మారిన అత్త. ఆమె నిజం చెప్పినా రాజేష్ నమ్ముతాడా? రాజేష్ ముఖం కోపంతో ఎర్రబడింది. కోమలి వణుకుతున్న చేతులతో కన్నీళ్లతో భర్త వైపు చూసింది. ఆమెకు మాటలు రావటం లేదు. ఏంటి కోమలి, మాట్లాడవేం? అమ్మ అబద్ధం చెప్తుందా? అంటే నువ్వు నిజం చెప్తున్నావా? మా అమ్మ నా ముందే నాటకాలు ఆడుతుందా? ఎంత ధైర్యం నీకు?
రాజేష్ గారు, దయచేసి దయచేసి నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి. నేను ట్రే విసిరి కొట్టలేదు, అది నా చేతిలో నుంచి జారి పడింది. ఎందుకంటే చూసావా రాజేషు, అది జారి పడిందంట. ఎందుకు జారి పడిందో కూడా చెబుతుంది. నేను నా చెల్లెలతో మాట్లాడుతుంటే దొంగలాగా చాటు నిలబడి నా మాటలు వింటుంది. మేము వస్తుంటే కావాలనే ట్రే కింద పడేసి మమ్మల్ని అవమానపరుతుంది. అవును రాజేషు, మేము లోపలికి వచ్చిన దగ్గర నుండి నీ భార్య ముఖం మార్చుకునే ఉంది. మీరెందుకు వచ్చారన్నట్టు చూస్తుంది. అక్క ఎంతైనా పెద్దది కదా అని నేను ఊరుకున్నాను. కానీ ఇది మరీ అహంకారం. పేదింటమ్మైనా ఎంత పొగరో చూడు. కాదు, నేను పొగరుగా లేను. నేను వాళ్ళ మాట్లాడుకున్న నిజం విన్నాను.
ఏంటా నిజం? మళ్ళీ మొదలుపెట్టావా? ఏం నిజం విన్నావు?
మీ తమ్ముడు సురేష్ గారు వస్తున్నారని, ఆయనకి ప్రియా అనే గొప్పింటమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని, ఆ కొత్త కోడలు గొప్పింటమ్మాయి కనుక ఏ పని చేయదని, అందుకే నన్ను పెద్ద కోడలు అని బంగారం అని పొగిడి నన్ను ఇంటికి పని మనిషిగా మార్చాలని మీ అమ్మగారు ప్లాన్ వేశారు. ఈ మాటలన్నీ నేను విన్నాను.
ఒక్క క్షణం హాలంతా నిశ్శబ్దంగా మారిపోయింది. రాజేష్ తల్లివైపు చూశాడు. సూర్యకాంతం, వరలక్ష్మి, శారద ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సూర్యకాంతం ఒక్కసారిగా గట్టిగా నవ్వటం మొదలుపెట్టింది. ఆ నవ్వులో వెటకారం, కుట్ర రెండూ ఉన్నాయి. అమ్మా, నవ్వుతున్నావేంటి?
నవ్వకేం చేయమంటావురా? నీ పేదింటి భార్య కట్టు కదలేంటంటే, ఓ పిచ్చిదానా, నీ చెవిలో ఎవరో ఏదో చెప్తే అది పట్టుకొని వచ్చి నా మీద నిందలేస్తావా? నా చెవిలో ఎవరూ చెప్పలేదు, మీరే శారద గారితో వరలక్ష్మి గారితో చెప్పడం నేను విన్నాను. చూశారా రాజేష్ బాబు, ఎంత దారుణమో? మా ముగ్గురు మీద నిందేస్తుంది. మేము ముగ్గురం కలిసి కుట్ర పన్నామా? అయినా నీ భార్యకి బుద్ధుందా? సురేష్ పెళ్లి గురించి మేమెందుకు మాట్లాడుకుంటాం? అది మీ కుటుంబ విషయం కదా. అక్క, ఇదంతా నా వల్లే వచ్చింది. పోయినసారి నువ్వు నన్ను అవమానించి పంపినప్పుడు ఈ అమ్మాయి చూసి మురిసిపోయింది. ఈరోజు మళ్ళీ నేను ఇంట్లోకి అడుగు పెట్టగానే దానికి కళ్ళు మండిపోయాయి. అందుకే నా మీద, ఆ పెళ్లి సంబంధం మీద లేనిపోని కల్పించి నీకు నాకు మధ్య గొడవ పెట్టాలని చూస్తుంది.
కోమలి, నిజం చెప్పు. మా పిన్నిని చూసి నీ కోపం వచ్చిందా?
రాజేష్ గారు, నన్ను నమ్మండి, నేను అబద్ధం చెప్పడం లేదు. వెండిమెట్టలు సంఖ్యలని పని మనిషి అని వాళ్లే అన్నారు. రాజేషు, చూశావా దానికెంత ధైర్యం వచ్చిందో? నా అత్తగారు నాకు పెట్టిన పవిత్రమైన మెట్టల్ని సంఖ్యలంటదా? చి, ఎంత నీచంగా ఆలోచిస్తుంది. నేను ప్రేమగా పెద్ద కోళ్ళని బాధ్యత అప్పగిస్తే దాన్ని పని మనిషి అని తప్పుడు అర్థం తీసుకుందా? దీనికంతటికి కారణం దాని పేదరికపు బుద్ధే.
అమ్మా!
ఆపవాకరా, ఈరోజు తేలిపోవాలి. నా మీద నమ్మకం లేని ఇంట్లో నేను ఒక క్షణం కూడా ఉండను. రాజేషు, నీకెవరు కావాలో తేల్చుకో. నిన్ను కని పెంచి చదివించిన ఈ తెల్ల, లేక నిన్న కాక మొన్నొచ్చి కుటుంబంలో చిచ్చులు పెడుతున్న ఈ పేదింటి భార్య.
ఇది కోమలి ఊహించని దెబ్బ. సూర్యకాంతం ఇప్పుడు ఆయుధాన్ని నేరుగా రాజేష్ మీద ప్రయోగించింది. రాజేష్ తల్లి కాళ్ల దగ్గర కూలబడ్డాడు. అమ్మా, అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు లేకపోతే నేనెలా బ్రతకగలను? కోమలి, చూసావా నీ వల్ల నా పరిస్థితి ఏమైందో? వెంటనే అమ్మ కాళ్ళ మీద పడి క్షమించమని అడుగు.
రాజేష్ గారు, నేను చేయని తప్పుకి క్షమాపణ అడగను.
కోమలి, రాజేష్ కోపంతో చెయ్యెత్తేసరికి కోమలి కళ్ళు మూసుకుంది. కాని రాజేష్ చెయ్యి గాలిలోనే ఆగిపోయింది.
ఆగు రాజేషు, దాన్ని కొట్టబాక. దాన్ని కొడితే మనకే పాపం. దానికి శిక్ష వేరేలాగుండాలి. శిక్ష? అవును, నా మీద నా కుటుంబం మీద నిందలేసావు కదా, నీ నిజాయితీని నువ్వే నిరూపించుకోవాలి. రేపుదయం రాజేష్ వస్తాడు. ఆడికి ఆ గొప్పింటి అమ్మాయి ప్రియకి పెళ్లి సంబంధం గురించి నేనే మాట్లాడతాను. ఆ పెళ్లి జరగాలి. ఆ పెళ్లి బాధ్యతలన్నీ పెద్ద కోడలుగా నువ్వే చూసుకోవాలి. అక్క, ఏంటిది ఆ ప్రియ పెళ్లి బాధ్యతలు మనల్ని కుట్రదారులన్న ఈ అమ్మాయికా? అవును వరలక్ష్మి, అప్పుడే కదా ఈ పేదింటి అమ్మాయికి గొప్పింటి పెళ్లి ఎట్టా ఉంటుందో తెలిసేది. ప్రతి పని తన చేతుల మీదగానే చెయ్యాలి. నా చిన్న కోడల ప్రియకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి. ఇది నా మొదటి శిక్ష.
కోమలి నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉంటుంది.
ఇక రెండోది, నువ్వు నన్ను వరలక్ష్మిని శారదను అవమానించావు. రాజేష్ని నన్ను విడదీయాలని చూసావు. కాబట్టి ఈ క్షణం నుండి రాజేష్తో నీకు భార్యగా ఏ సంబంధం లేదు. నువ్వు ఇంట్లో ఒక పెద్ద కోడలుగా, ఒక పని మనిషిగా మాత్రమే ఉండాలి. రాజేష్ గదిలో నీకు చోటు లేదు. స్టోర్ రూమ్ ఉంది కదా, ఈ రోజు నుండి అదే నీ గది. అత్తయ్య!
అమ్మా, స్టోర్ రూమా? అది మరీ.
నువ్వు నోరు మూయి రాజేషు. నీ భార్యకి నువ్వే ఎక్కువ గారాబం చేస్తున్నావు. అందుకే అది మన నెత్తికి కూర్చుంది. నేను చెప్పింది వినకపోతే నా శవాన్ని చూస్తారు. కోమలి, వెళ్ళు, నీ సామాన్ తీసుకుని స్టోర్ రూమ్కి వెళ్ళు. శారదా, వరలక్ష్మి పదండి లోపలికి. దానికి గారెలు ఎలా చేయాలో నేను నేర్పిస్తాను.
సూర్యకాంతం, వరలక్ష్మి, శారద ముగ్గురు నవ్వుకుంటూ వంటగది వైపు వెళ్లారు. రాజేష్ ఒక్క క్షణం తల్లివైపు, ఏడుస్తున్న భార్య వైపు చూసి ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా తలదించుకొని మేడపైకి వెళ్ళిపోయాడు. కోమలి పగిలిన గాజు ముక్కల మధ్య, బద్దలైన తన కలల మధ్య ఒంటరిగా మిగిలిపోయింది. సరిగ్గా అదే క్షణంలో రాత్రి బస్సు దిగి చేతిలో సూట్ కేసుతో ఒక కుర్రాడి ఇంట్లోకి అడుగుపెట్టాడు. అమ్మా, నానా, అనయ్య, నేనొచ్చేశాను. ఇల్లంతా ఏంటి ఇంత నిశ్శబ్దంగా ఉంది? వదినా, కోమలి వదినా, ఎక్కడున్నారు? వంటగదిలో నుంచి సూర్యకాంతం గొంతు వినిపించింది.
వచ్చావా నాయన సురేష్? రా, నీకోసమే చూస్తున్నా నాయనా.
సురేష్ హాల్లోకి అడుగుపెట్టాడు. అక్కడ నేల మీద పగిలిన గాజు ముక్కలు, ఏడుస్తూ కింద కూర్చున్న కోమలి. సురేష్కి ఏమీ అర్థం కాలేదు. వదినా, ఏమైంది? కింద కూర్చున్నావేంటి? ఎందుకు ఏడుస్తున్నావు వదినా? అయినా ఆ గాజు ముక్కలేంటి? అమ్మా, అన్నయ్య, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? ఇక ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం.